ప్రేరణ ఇంట్లో తీవ్ర విషాదం, బిగ్ బాస్ షాకింగ్ నిర్ణయం. మొత్తం 14 మంది కంటెస్టెంట్స్ హౌస్లో అడుగు పెట్టగా బేబక్క, శేఖర్ బాషా ఇప్పటికే ఎలిమినేట్ అయ్యారు. ప్రస్తుతం 12 కంటెస్టెంట్స్ ఎవరికి వారు హైలైట్ అయ్యే పనిలో ఉన్నారు. ఇదిలా ఉంటే ఈసారి హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్స్లో ఒకరైన ప్రేరణ తన ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుందని సమాచారం. Bigg Boss Telugu season 8 రసవత్తరంగా సాగుతోంది. గత సీజన్లలో ఈసారి ఆకట్టుకునే కంటెస్టెంట్స్ లేకపోయినా కొందరి ఆట, మాట తీరుతో బుల్లితెర ఆడియన్స్కు ఓ మోస్తరుగా ఎంటర్టైన్మెంట్ అయితే దొరుకుతోంది. సెప్టెంబర్ 1న ప్రారంభమైన బిగ్ బాస్ తెలుగు కొత్త సీజన్ ఇప్పటికే 2 వారాలు పూర్తి చేసుకుంది. మొత్తం 14 మంది కంటెస్టెంట్స్ హౌస్లో అడుగుపెట్టగా బేబక్క, శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యారు. ఇంకా అందులో ఒకరైన ప్రేరణ ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుందని సమాచారం అయితే తెలుస్తుంది. ప్రేరణ భర్త, వాళ్ళ అమ్మమ్మ తాజాగా కన్నుమూసినట్టు తెలుస్తుంది. అయితే ప్రేరణ ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఉంది కాబట్టి ఈ విషాదం గురించి తెలిసే అవకాశం లేదు. అయితే అది మంగళవారం ఎపిసోడ్లో బిగ్ బాస్ స్వయంగా ప్రేరణకు చెప్పనున్నాడని సమాచారం. మరి ఈ విషయం తెలిస్తే ప్రేరణ ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని ఆసక్తికరంగా మారింది. బిగ్ బాస్ ఆమెను ఇంటికి పంపిస్తాడా లేదా అలాగే హౌస్లో కంటిన్యూ అయ్యి గేమ్ను కొనసాగిస్తుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. అదీ కాక ప్రస్తుతం ఉన్న కంటెస్టెంట్స్లో ప్రేరణ కూడా ఒకరు. ఒకవేళ ప్రేరణ అర్ధాంతరంగా హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతే అది ఆమెతో పాటు ఆమె అభిమానులకు కూడా తీవ్ర నిరాశను కలిగిస్తుంది. అదే సమయంలో ఫ్యామిలీకి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలని అభిమానులు భావిస్తున్నారు. మరి ఈ విషయంలో ప్రేరణ, బిగ్ బాస్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియాలంటే bigg boss day 16 episode చూడాల్సిందే. కాగా ప్రేరణ కొన్ని నెలల క్రితమే పెళ్లి చేసుకుంది. పేరుకే కన్నడ అమ్మాయి కానీ తెలుగు సీరియల్స్తో మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇదే క్రేజ్తో బిగ్ బాస్ హౌస్లోకి కంటెస్టెంట్స్గా అడుగుపెట్టింది.